Friends, welcome to YouTube channel. ఈరోజు అయితే ఎందుకు ఖాళీగా ఉన్నాం, ఎందుకు ఏదైనా చేద్దాము, సంథింగ్ ఏదైనా స్పెషల్ అని చెప్పి ఎగ్ పఫ్ అయితే ట్రై చేస్తాము. చాలా అయితే చాలా సూపర్గా ఉంది. సో ఇప్పుడైతే మన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. మనం ఒక బౌల్ అయితే తీసుకుని అందులో 1 కప్ ఆఫ్ మైదా అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఇందులో యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. అందులో తర్వాత మనకి ఎంతైతే వాటర్ పడుతుందో మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుని మనం దీన్ని ముద్దలా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువసారి అయితే వాటర్ అయితే వేయకూడదు. ఇందులో లైట్ లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ రకంగా అయితే మనం డఫ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా జస్ట్ అలా నొక్కితే ప్రెస్ అలా కిందకి వెళ్ళిపోయేలాగా అయితే మనం ప్రిపేర్ అయితే చేసుకుందాం. చూసారు కదా, మనం ప్రిపేర్ చేసిన పిండి ముద్దను అయితే ఒక 10 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టుకుందాం. తర్వాత ఈ విధంగా తీసి చూస్తే ఈ విధంగా అయితే మనకు చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం తీసిన తర్వాత కింద నార్మల్గా చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అలాగైతే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మొత్తం పిండి అంతా ఒకసారి చేసేసి దీన్ని మళ్ళీ మధ్యలో ఇలా ఫోల్డ్ అయితే చేసేసి 2 హాఫ్స్ అయితే చేశాను. చూసారు కదా, ఈ విధంగా అయితే 2 హాఫ్స్ చేసుకుని రెండు మళ్ళీ బాల్స్ కింద చేసుకుని మళ్ళీ అయితే దీన్ని యాజ్ it is మళ్ళీ చపాతీలా అయితే చేసుకోవాలి. అంటుకోకుండా మధ్య మధ్యలో పిండి వేసుకుంటూ అయితే ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ దీన్ని మనం 2 హాఫ్స్ కింద చేశాను. ఈ విధంగా ఒకటి పక్కనైతే పెట్టేసి మళ్ళీ ఒకటి అంటుకోకుండా అయితే ఈ విధంగా మొత్తం మళ్ళీ పిండి అయితే వేసుకుని ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మనం బుక్ ఫోల్డ్ అయితే అంటాము. చూసారు కదా, ఆ వచ్చే నుంచి ఒక ఫోల్డ్, ఇచ్చే నుంచి ఒక ఫోల్డ్ వేసుకుని మధ్యలో ఒక ఫోల్డ్ వేసుకుని ఈ విధంగా అయితే మళ్ళీ అయితే ఈ విధంగా చేసుకోవాలి మనం. అది అలా చేసాక అలా సాగుతూనే ఉంటుంది, ఎందుకంటే ఇది మైదా కాబట్టి అంటుకోకుండా మధ్య మధ్యలో అలా పిండి వేసుకుంటూ ఇలా ఫోల్డింగ్స్ అయితే చేసుకుని మనం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటేనే ఎగ్ పఫ్ అన్నది మనకి లేయర్స్ లేయర్స్ కింద వస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత దీనిపైన బటర్ are లేకపోతే వెన్న అయినా అందులో యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఏది యాడ్ చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది యాడ్ చేసిన తర్వాత మళ్ళీ యాజ్ సేమ్ అలాగే మళ్ళీ బుక్ ఫోల్డ్ వేసి చేసుకుని పైన మళ్ళీ పిండి అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అంటుకోకుండా ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా వేసుకుని మళ్ళీ సేమ్ యాజ్ it మళ్ళీ అదే ప్రాసెస్, మళ్ళీ అలాగే ఫోల్డింగ్స్. విధంగా అయితే మనకి ఫోల్డింగ్స్ అనేవి చేసుకుని మొత్తం అంతా అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఎగ్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను 4 ఎగ్స్ తీసుకున్నాను, మిడిల్కి అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం 4 ఎగ్స్ కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను నేను. సో వచ్చేసి మనం ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టినది అయితే తీసుకొని ఇప్పుడు దీని మీద మనం కర్రీ స్టఫ్ అయితే ఇందులో పెట్టుకోవాలి. కర్రీ అంటే జస్ట్ నార్మల్గా ఆనియన్స్ వేసుకుని నార్మల్ చిన్న కర్రీ ఎలా తీసుకుంటామో ఆ విధంగా అయితే కర్రీ చేసుకోవాలి. కర్రీ చేసుకుని అందులో మనం స్లైస్ కింద కట్ చేసిన ఎగ్ కూడా ఇందులో పెట్టేసుకుని ఈ విధంగా అయితే మనం ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ పఫ్ అనేది ఫోల్డింగ్ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది మనకి.
అండ్ నెక్స్ట్ కూడా నేను ఇలాగే పెట్టేసుకున్నాను. కర్రీ అయితే యాడ్ చేసేసి దీనికి 4 సైడ్స్ కూడా వాటర్లో అయితే మన హ్యాండ్ జస్ట్ లైట్గా ప్రెస్ చేసి దీని అయితే ఫోల్డింగ్ చేసుకుంటే దీనికి అంటుకుంటే బాగా అంటుకుంటే, లేకపోతే మళ్ళీ ఊడిపోతుంది. సో ఈ విధంగా అయితే నెక్స్ట్ మనం ఇలాగా దీన్ని ఆయిల్ అయితే ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులు అయితే మనం దీన్ని ఫ్రై చేసుకుంటున్నాము. ఈ విధంగా మనం రెండు విధాలుగా ఇలా ఫ్రై చేసుకుంటే లోపల క్రిస్పీ క్రిస్పీగా ఉండి లోపల మొత్తం సాఫ్ట్ సాఫ్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మొత్తం కంప్లీట్ చేస్తాను. మీకు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉంది అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. Bye friends.